Matrudevobhava. Hello అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మేము ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం అండి. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఓ లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని బ్యానర్ వార్త చూద్దామండి. మద్యం మాఫియాకు బంగారం ముడిపంట అండి. ఏపీబీసీఎల్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి కారులో దొరికిన రసీదుతో బయటపడ్డ గుట్టు. డిస్టరీలు, మద్యం సరఫరాదారుల నుంచి బంగారం డబ్బు అంతిమ లబ్ధిదారుల ప్యాలెస్ కంటండి. ఒక్క తిలక్ నగర్ ఇండస్ట్రీ నుంచి 196 కోట్ల బంగారం అంటండి. మ్యాన్షన్ హౌస్ బ్రాందీని సరఫరా చేసే ముంబైకి చెందిన తిలక్ నగర్ ఇండస్ట్రీ నుంచి కేసుకు 20% చొప్పున మద్యం మాఫియాకు 280 కోట్లు ముడుపులుగా తీసుకున్నట్లు సిట్ గుర్తించిందండి. దీనిలో సుమారుగా 196 కోట్లు బంగారు రూపంలోనే చెల్లించారంటండి. తిలక్ నగర్ ఇండస్ట్రీలో పద్మావతి జ్యువెలరీ సంస్థ షాప్తో సుమారు 107 కోట్లు బంగారం, అలాగే తాయిల్ ఎంటర్ప్రైజెస్తో 85 కోట్ల బంగారం, తర్వాత సోనా చాందీ జ్యువెలరీస్తో 3.5 కోట్లు, ఉదయ్ జ్యువెలరీస్ ఇండస్ట్రీస్తో 80 లక్షలకు సంబంధించిన లావాదేవీలు జరిపినట్లు సిట్ అధికారులు గుర్తించారండి. మిగతా డిస్టరీ మద్యం కంపెనీ నుంచి ఇంకెంత బంగారు రూపంలో అందిందో దర్యాప్తులో తేలుతుందంటండి. జగన్ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ మద్యం సరఫరా చేసిన డిస్టరీ కంపెనీల రికార్డులు దర్యాప్తు చేసిన బృందం వారు 300 నుంచి 400 కోట్ల మేర లావాదేవీలు జరిపినట్లు అనుమానిత బ్యాంక్ స్టేట్మెంట్లు దొరికాయండి. మద్యం కేసులో రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది సుప్రీంకోర్టులో వాదనలు వినిపిస్తూ మద్యం ముడుపుల రూపంలో వసూలు చేసుకున్న డబ్బుతో ఈ ముఠా సభ్యులు సుమారు 400 కోట్లు విలువైన బంగారం ఇప్పటికే తీసుకున్నట్లుగా గుర్తించారంటండి. ఇంకా లోతుగా వెళితే అది 1000 కోట్లు చేరవచ్చని ఓ అధికారి అభిప్రాయపడ్డారండి. ఇంకా గాజా మొత్తాన్ని స్వాధీనం చేసుకుంటామని నేతాహ్యూ సంచలన ప్రకటన చేశారండి నిన్న. అలాగే జగన్ హయాం నాటి జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం మరణాలపై టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారండి నిన్న. అలాగే సమగ్ర దర్యాప్తు కోసం ఏలూరు జిల్లా ఎస్పీ నేతృత్వంలో ఏర్పాటు చేశారండి. తర్వాత అప్పట్లో 4 రోజుల్లో 27 మంది ఒకే తరహా లక్షణాలతో మృతి చెందితే అవన్నీ సహజ మరణాలే అని నాటి సీఎం జగన్ గారు తెలిపారండి అసెంబ్లీలో. ఇక సీఎం ఆకస్మిక తనిఖీలు అంటే అండి జూన్ 12 తర్వాత ప్రారంభం. నిన్న సిఎస్ సీఎంఓ కార్యదర్శులతో సమీక్షలు జరిపారండి చంద్రబాబు నాయుడు గారు. సచివాలయంలో సోమవారం జరిగిన ఈ భేటీలో సీఎం మాట్లాడుతూ ఈ శాఖలపై ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ విధానాల్లో ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ అందిందని, ప్రజల సేవల విషయంలో కొన్ని శాఖల్లోనే మార్పు వచ్చిందని, ఆర్టీసీ సేవల్లో నాణ్యత ఇంకా పెరగాలని దీపం 2 పథకం కింద లబ్ధిదారులకు ఏడాదికి ఇచ్చే 3 సిలిండర్ సబ్సిడీ మొత్తాన్ని ఒకేసారి ముందుగా తమ ఖాతాల్లో జమ చేస్తామని సీఎం గారు పేర్కొన్నారండి. ఇంకా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఆక్రమించిన భూమి స్వాధీనం చేసుకున్నారంటండి. 15 కోట్ల విలువైన స్థలంలో హెచ్చరిక బోర్డు పెట్టిన అధికారులు.
బియ్యం కార్డు కావాలంటే రేషన్ పెళ్లి కార్డు తీసుకురావాలంటండి. మార్పులు చేర్పులకు సతాయింపులు ఎన్నో చేస్తున్నారంట. పేదల్లో చాలామందికి వివాహ ధృవీకరణ పత్రాలు ఉండవు, కానీ కొత్తగా పెళ్ళైన వారు బియ్యం కార్డులు కుటుంబ సభ్యుడి పేరు చేర్చాలంటే వివాహ ధృవీకరణ పత్రం అడుగుతున్నారంటండి. దీంతో మళ్ళీ వాళ్ళు కొత్తగా పెళ్లి కార్డులు ప్రింట్ చేయించుకుంటున్నారంటండి. ఇంకా ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా అంటండి. ఏ ఆర్థిక శాఖకు చేరిన ఆరోగ్య ముసాయిదా ఏడాదికి 25 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అంటండి. ఇది చాలా మంచి వార్త అండి. ఇది ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా 2250 కోట్లు ట్రస్ట్ పరిధిలో 770 చికిత్సలు అంటండి. ప్రస్తుతం 30 రకాల స్పెషాలిటీలతో కలిపి 3257 రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నాయంటండి. వీటిని అలాగే కొనసాగిస్తున్నారు. ఇంకా త్వరలో విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ అంటండి. ప్రజలు తమ జీవితాన్ని మెరుగుపరచాలని మీ తపన స్ఫూర్తిదాయకమని, మన కృషితో భారత్తో పాటు మధ్యాదాయ దేశాలకు ఉపయోగకరమని, భవిష్యత్తులో నేను ఏపీలో పర్యటించే నాటికి అద్భుతమైన ఫలితాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అభినందిస్తూ బిల్గేట్స్ గారు లేఖ రాశారండి. ఆరోగ్య రంగం బలోపేతానికి మీ ప్రణాళికలు ఆసక్తికరమని, health record digitalization, AI assisted clinical decision making ద్వారా ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేయాలని మీ ప్రణాళికలు ఆసక్తికరంగా అనిపించాయి. గర్భిణీలు, చిన్నపిల్లలు ఆరోగ్య రక్షణకు మల్టిపుల్ మైక్రోన్యూట్రియంట్ సప్లిమెంట్స్ తదితర ఎలా ఉపయోగపడతాయో చర్చించినందుకు ఆనందంగా ఉందని బిల్గేట్స్ గారు అన్నారండి. ఇక మల్లవల్లిలో అశోక్ లేలాండ్లో బస్సులు రై రై అంటండి. కృష్ణా జిల్లా మల్లవల్లి పారిశ్రామిక మేడలో అశోక్ లేలాండ్ బస్సులు బాడీ బిల్డింగ్ జోరందుకుందండి. ఈ ఏడాది మార్చి 19న నారా లోకేష్ గారు ఈ యూనిట్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ఉత్పత్తి పట్టాలెక్కించిన నిర్వాహకులు ఇప్పటి వరకు 31 బస్సులు సిద్ధం చేశారంటండి. ప్రస్తుతం రోజుకు 4 బస్సులు తయారు చేసే సామర్థ్యాన్ని పరిశ్రమ కార్యకలాపాలు కొనసాగిస్తుందంటండి. ఇటీవల బాడీ బిల్డింగ్ కోసం పదుల సంఖ్యలో మల్లవల్లి వచ్చిన బస్సులు చాసెస్ను ప్లాంట్ ప్రధాన ద్వారం వద్ద కనిపించాయండి. ఇంకా రెండో విడతలో 906 మంది హజ్ యాత్రకంటండి రాష్ట్రం నుంచి. ఇక నయవంచకులు దేశద్రోహులు అంటండి. గూఢచారి ఆరోపణలపై 12 మంది అదుపులోకి తీసుకున్నారండి. పహల్గామ్ను సందర్శించిన జ్యోతి మల్హోత్రా ఆమెలో కానరాని పశ్చాత్తాపం అంటండి. ఈమె పలుమార్లు పాక్ మరియు చైనాకు వెళ్ళొచ్చిందంటండి. ఈవిడ రీసెంట్గానే పహల్గామ్ ప్లేస్లోకి వెళ్ళి మొత్తం వీడియోలు చిత్రీకరించి ఆ వీడియోల్ని పాకిస్తాన్కి పంపించినట్లు దర్యాప్తులో తేలిందండి. ఆమె పలుమార్లు పాకిస్తాన్లో, ఒకసారి చైనాలో పర్యటించి ఇక పహల్గామ్ ఉగ్ర దాడి ఘటనలో ఏ పాకిస్తాన్ వ్యక్తి తప్పులేదని ఓ వీడియోలో ఆమె పేర్కొనడం గమనార్హమండి. ఆపరేషన్ సింధూర్ అనంతరం నెలకొన్న ఉద్రిక్తత సమయంలో ఆమె ఢిల్లీలోని పాక్ రాయబారి కార్యాలయంలోని అధికారి డానిష్తో టచ్లో ఉన్నట్లు ఆ దర్యాప్తు అధికారులు నిర్ధారించారని, అతనితో ఆమెకున్న సన్నిహిత సంబంధాలు ఉన్నాయని ఆమె అతడిని ట్రాప్ చేసినట్లు గుర్తించారండి. ఐఐటి మద్రాసులో కొత్తగా 2 బీటెక్ కోర్సులు అంటండి. ఇంజనీరింగ్ అండ్ మెకానిక్స్ మరియు BTech instrumentation and biomedical engineering అంటండి. ఇక ఉపాధ్యాయుల తపనతో బోధించాలని సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకుడు బి శ్రీనివాసరావు గారు తెలిపారండి.
ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు అసంపూర్ణం అంటే ఉన్నత పాఠశాలలోనే 45 మందికి సెక్షన్కు నాయకుల డిమాండ్. ఆదర్శ పాఠశాలలో హెచ్ఎం పోస్టులన్నీ ఎన్జీటీలకి ఇవ్వాలని పట్టంటండి. 1400 పోస్టులు ఇస్తామని అధికారులు హామీ. ఫౌండేషన్ బడుల్లో అధికారుల విద్యార్థుల సంఖ్య 20 దాటితే రెండో పోస్ట్ ఇస్తామని వెల్లడి. నేడు మరోమారు జరగనున్న చర్చలండి. ఇంకా నూజివీడు పాలిటెక్నిక్ వెంకటాద్రిపురంలో లెక్చరర్స్ కావాలంటండి. Visvabharati English medium high school అంటే గుడివాడలో వాకిన్ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. Vice principal PG with BEd 5 years plus experience ఉండాలంటండి. Teaching plus administration, excellent communication skills ఉండాలంటే ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అప్లై చేయండి. ఇంకా మహిళలను అవహేళన చేస్తూ ఊరుకోమని, ఇకపై కించపరిచే పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని మహిళా చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు తెలిపారండి. ఏపీ గురుకుల విద్యాలయంలో ప్రవేశ కౌన్సిలింగ్ 21 నుంచి అంటండి. ఇంకా విజ్ఞానంలో వాకిన్ ఇంటర్వ్యూస్ అంటండి. అలాగే Srivahini institute of science and టెక్నాలజీస్లో walk-in interviews జరుగుతున్నాయండి ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి. ఇంకా కైట్స్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కేకేఆర్ అండ్ కేఎస్ఆర్లో కూడా వాకిన్ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయండి. శ్రీవారికి భారీ అఖండ దీపాలు మైసూర్ రాజమాత ప్రమోదాదేవి వితరణ అంటండి. వైకాపా నేత నందిగం సురేష్కు రిమాండ్ అంటే గుంటూరు జైలుకు తరలింపు. అరెస్టు చట్ట విరుద్ధం అనడానికి ఆధారం ఏంటని రాజ్ కసిరెడ్డి, ఉపేందర్ రెడ్డి పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రశ్నించిందండి. తీర్పు రిజర్వ్ చేసింది. కేరళ కంటే ముందే ఈశాన్యానికి నైరుతి అంటండి. జగన్ హయాం నాటి జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం మరణాలపై టాస్క్ ఫోర్స్ రాశారండి. ఇక్కడ జంగారెడ్డిలో చోటు చేసుకున్నవన్నీ సహజ మరణాలని దేశ రాష్ట్ర గణాంకాల ప్రకారం మరణాల రేటు 2% అనుకున్న ఆ ఊళ్ళో కనీసం 90 మంది అనారోగ్యం, వయోభారం, ప్రమాదం వల్ల చనిపోతుంటారు. సహజ మరణాలను కల్తీ మద్యం వల్ల జరిగినవి అన్నట్లుగా తెదేపా భ్రమపరుస్తుందని, అలా ఇలాంటి అన్యాయమైన పనిని మానుకోవాలని 2022 మార్చి 14లో అసెంబ్లీలో సీఎం జగన్ గారు, అప్పటి సీఎం జగన్ గారు అన్నారండి. యాంత్రికంగా శిక్ష విధించి బెయిల్ ఉండని సిబిఐ కోర్టు అన్ని అంశాలు పరిగణనలోకి తీసుకోలేదని హైకోర్టును ఆశ్రయించిన గాలి సహా ఓఎంసీ దోషులంటండి. వచ్చే ఏడాది నుంచి సరికొత్త డిగ్రీ కోర్సు అండి. క్వాంటమ్ కంప్యూటింగ్, ఏఐ సబ్జెక్టులు చదివేందుకు అవకాశం, అందుబాటులోకి డమేజ్ విధానం. నూతన కరికులం రూపొందించిన ఉన్నత విద్యా మండలి. ఇక మద్యం కుంభకోణంపై విదేశాల్లో దర్యాప్తు చేయాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్లరామయ్య గారు డిమాండ్ చేశారండి. స్థానిక ఉప ఎన్నికల్లో కూటమి విజయభేరి అంటే బొబ్బిలి, కదిరి మున్సిపల్ చైర్పర్సన్లుగా టీడీపీ అభ్యర్థులు ఏకగ్రీవం. అదోని మున్సిపాలిటీలో వైకాపా స్థానం పదిలేమంటండి. అత్తిలి, గాండ్లపేట ఎంపీపీ స్థానాలు కూటమికే. ఇంకా సూదితో పొడవకుండానే దేశంలో తొలిసారిగా నీలోఫర్లో రక్త పరీక్ష ప్రయోగం చేశారండి.
కష్టపడే ప్రతి ఒక్కరికి పదవులు దక్కుతాయని మంత్రి కొల్లు రవీంద్ర గారు చెప్పారండి నిన్న. చంద్రబాబు 75 ఏళ్ల ప్రస్థానంపై పుస్తకం అంటండి. CBN path ways to success అని పుస్తకాన్ని ఆవిష్కరించారండి నిన్న. నేడు షైనింగ్ స్టార్స్కు సన్మానం అంటండి. 10వ తరగతి పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ పేరుతో నారా లోకేష్ గారు మంగళవారం సన్మానించనున్నారండి. అసలే అరాచక శక్తి ఆపై తుపాకీ లైసెన్స్ అంటండి. వైకాపా హయాంలో గన్మెన్ కేటాయింపు, ఎంపీ అవినాష్ రెడ్డికి జగన్కు సన్నిహితుడిగా ముద్ర, ముడుపులు ఇవ్వాలంటూ డిస్టిలరీలకు తుపాకీలతో బెదిరింపు, సెటిల్మెంట్లు, రియల్ ఎస్టేట్ దందాలు, కూటమి ప్రభుత్వంలోనూ తుపాకీ లైసెన్స్ కొనసాగింపు అంటండి హనుమంత్ రెడ్డి గారికి. ఇంటిని పెద్దను కోల్పోయాం చేయూతనివ్వండని వీరి భర్తలు పొలాల్లో కౌలు తీసుకుని అప్పులు తెచ్చి పంటలు పండించారంటండి. గిట్టుబాటు కాక దిగుబడులు చేతికందక తీవ్ర నష్టాలు రావడంతో ఆత్మహత్య చేసుకున్నారంటండి. పేలుళ్ళ కుట్రపై లోతుగా దర్యాప్తు అంటండి. విజయనగరంలో రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో విచారణ జరిపిస్తున్నారండి. విజయనగరానికి ఎన్ఐఏ బృందం వచ్చింది. అలాగే సిరాజ్ సమీర్లు కస్టడీని కోరిన పోలీసులు అంటండి. జర్మనీలో 24, 25 తేదీల్లో మినీ మహానాడు పోస్టర్ ఆవిష్కరించిన ఎన్ఆర్ఐ టీడీపీ ప్రతినిధులండి. బెయిల్ ఇస్తే దర్యాప్తునకు తీవ్ర విఘాతమని కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కేసుల్లో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిందండి. 36 పేజీల తీర్పును విడుదల చేసింది. ఇంకా బెంగళూరులో కుండపోత వర్షం అంటండి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి పూర్తిగా. బేబీ కిట్ల పంపిణీ పథకం పునరుద్ధరణ అంటండి. 51 కోట్లు మంజూరు చేసిందండి. వైకాపా ప్రభుత్వం అర్ధాంతరంగా నిలిపివేసిన ఎన్టీఆర్ బేబీ కిట్ల పంపిణీ పథకాన్ని పునరుద్ధరిస్తూ కూటమి ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసిందండి. ఇంకా ఆస్కా అధ్యక్షుడిగా శశిధర్ రెడ్డి ఎన్నికంటండి. చెన్నైలో ఆంధ్ర సోషల్ అండ్ కల్చరల్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికల్లో శశిధర్ రెడ్డి విజయం సాధించారంటండి. ఇంకా బైడెన్కు ప్రోస్టేట్ క్యాన్సర్ అంటండి. అక్రమ వలసలకు సహకరించే భారత్ సంస్థలపై వీసా ఆంక్షలు అంటండి. అమెరికా విదేశాంగ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ట్రంప్ పుతిన్ ఫోన్ సంభాషణ జరిగిందండి. కాల్పుల విరమణపై చర్చలు చేసుకున్నారంట వాళ్ళు. ఇక అఖిలపక్ష బృందంపై రగడంటండి. తామిచ్చిన పేరును పరిగణనలోకి తీసుకోలేదన్న కాంగ్రెస్. ఇక హైకోర్టు మాజీ న్యాయమూర్తులందరికీ సమాన పెన్షన్ అంటండి. ఆదేశాలు జారీ చేసిన సుప్రీంకోర్టు. ఎన్ని ఉద్యమాలు కోల్పోయామని రాహుల్ గాంధీ గారు అడిగారండి నిన్న. అవి క్షమాపణ ముసలి కన్నీళ్ళ అని మధ్యప్రదేశ్ మంత్రిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందండి. కర్నల్ సోఫియా ఖురేషిపై మంత్రి గారు చేసిన అనుచిత వ్యాఖ్యల వ్యవహారంలో సుప్రీంకోర్టు సోమవారం ఆగ్రహం వ్యక్తం చేసిందండి ఈ విధంగా. ఇంకా విదేశీయులకు ఆశ్రయం ఇచ్చేందుకు భారత్ ధర్మశాల కాదని సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసిందండి. వీళ్ళందరినీ 30 రోజుల లోపల డిపోర్ట్ చేయమని చెప్పి అధికారులకు ఆదేశం జారీ చేసిందండి. ఇంకా 64 మంది పాక్ సైనికులు మృతి అంటండి భారత్ తెలిపింది నిన్న.
అధిక వేడిమితో గర్భిణీలకు సమస్యలు అంటండి. ఇంకా స్టెరాయిడ్స్ కంటే కంటి చుక్కలతోనే అంధత్వం ముప్పు వస్తుందంట. చిన్న వయసులోనే గ్లాకోమా బారిన పడే ప్రమాదం ఉందని ఎయిమ్స్ ఢిల్లీ వైద్యులు హెచ్చరిక జారీ చేశారండి. నేను ప్రోటోకాల్ ఉల్లంఘన బాధితుడిని రాష్ట్రపతి ప్రధాన చిత్రాల తర్వాత తన ఫోటో లేకపోవడంపై ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు చెప్పారండి. రూల్స్ పాటించరు, చలానాలు కట్టరంటండి. ఎడాపెడా ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తున్నారంట. గత ఏడాదిలో దేశవ్యాప్తంగా 12,000 కోట్ల చలానాలు జారీ అయ్యాయి. అందులో 9,000 కోట్ల పెనాల్టీలు పెండింగ్ అంటండి. కఠిన చర్యలే పరిష్కారం అంట కార్స్ 24 చలానా రిపోర్ట్లో వెల్లడించారు. రెండు మాకు కావాల్సిన దేశాలే అని భారత్ పాక్ ఉద్రిక్తతలపై చైనా చెప్పిందండి నిన్న. ఇంకా సాంప్రదాయ ఘర్షణ ఏంటండి, పాక్ నుంచి అణ్వాయుధాలు హెచ్చరికలు లేవు, పార్లమెంటరీ కమిటీకి వెల్లడించిన విక్రమ్ మిశ్రీ. పాకిస్తాన్లో బాంబు పేలుడంటండి, 4 మృతి, 20 మందికి తీవ్ర గాయాలు జరిగాయి నిన్న. పౌర అనుకూల డిజిటల్ పాలనలో నూతన OCI portal ముందడుగు అంటండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. పోర్టల్ను ప్రారంభించిన అమిత్ షా. ఈ జీరో ఎఫ్ఐఆర్తో సైబర్ నేరాల విచారణ వేగవంతం అండి. ఢిల్లీలో పైలట్ ప్రాజెక్ట్ దేశవ్యాప్తంగా అమలులోకి తీసుకొస్తారంట అమిత్ షా గారు తెలిపారు. ఇంకా బలవంతపు మత మార్పులు కుదరవన్న సుప్రీంకోర్టు. వక్ఫ్ సవరణ చట్టం పిటిషన్లపై నేడు విచారణ అంటండి. ఇక శశిధరూర్పై వేటు వేద్దామా వద్దా అని ఎటు తేల్చుకోలేకపోతున్న కాంగ్రెస్ అంటండి. నూతన ప్రాజెక్టుల ఒప్పందాలపై భారత్ మాల్దీవులు సంతకం చేసుకున్నారండి. ఇక అణు ఇంధన రంగంలో ప్రైవేటు పెట్టుబడులు అంటండి. చట్టానికి సవరణ తెచ్చే యోచనలో కేంద్రం ఉందండి. సింగపూర్ కార్మికులకు 60,000 ఆహార పొట్లాల వితరణ అందజేసిన 60కి పైగా భారతీయ రెస్టారెంట్లు అంటండి. ఇక వైద్య ఉపకరణాల్లో ప్లాస్టిక్ తింటున్న మొండి బ్యాక్టీరియా అంటండి. ఆసుపత్రుల్లో రోగులకు ముప్పు అధ్యయనంలో వెల్లడండి. ఇజ్రాయెల్పై కఠిన చర్యలు ఆంక్షలని బ్రిటన్, ఫ్రాన్స్, కెనడా కూడా హెచ్చరిక జారీ చేసినాయండి. రైల్వే టికెట్పై ఆపరేషన్ సింధూర్ ప్రచారం అంటే బీజేపీపై కాంగ్రెస్ విమర్శలు చేసింది నిన్న. ఇంకా స్వర్ణ దేవాలయంపై దాడి కుట్ర, గీత కూడా పడనివ్వని సైన్యం అంటండి. మహిళా సైనికాధికారులు కొనసాగించండి, ఆగస్టు 6 వరకు వారి సర్వీసును ముగించొద్దని శాశ్వత కమిషన్ కోసం న్యాయస్థానాలను ఆశ్రయించిన వారి కేసులో సుప్రీంకోర్టు ఈ విధంగా తెలిపిందండి. గ్రామంలోకి తొలిసారిగా ట్రాక్టర్ అంటండి. రాజస్థాన్లోని సిరోహి జిల్లాలో మౌంట్ అబూలోని ఎత్తైన గ్రామం ఉత్రాజ్కు స్వతంత్రం వచ్చాక తొలిసారి ట్రాక్టర్ వచ్చిందంటండి. ఇది 1400 మీటర్ల ఎత్తులో ఉన్న గ్రామం ఉండేది. ఇంకా స్టీల్ ప్లాంట్ కార్మికులను విధులోకి తీసుకోవాలని, లేదంటే నిరవధిక నిరాహార దీక్ష చేస్తానన్న షర్మిల గారు. రేషన్ పంపిణీ బాధ్యతలను డీలర్లకు అప్పగించండి అని డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లీలా మాధవరావు గారు కోరారండి. ఇంకోసారి సాక్షిలో చూస్తే అండి, లక్నోను ముంచిన సన్ రైజర్స్ అంటే హైదరాబాద్ 6 వికెట్ల తేడాతో లక్నోపై విజయం సాధించింది. తద్వారా లక్నో ప్లే ఆఫ్స్ ఆశలు కూడా ముగించేసిందంటండి. ఇక బైడెన్కు క్యాన్సర్, అమెరికా మాజీ అధ్యక్షుడు ప్రొటెస్ట్ క్యాన్సర్ నిర్ధారణ అయినట్లు ఆయన కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపిందండి.
ఇంకా ప్రజాస్వామ్యానికి టీడీపీ పాత్ర అంటే స్థానిక ఎన్నికల్లో రెచ్చిపోయిన టీడీపీ నేతల శ్రేణులు, తిరువూరులోని వీధి రౌడీలా రెచ్చిపోయిన ఎమ్మెల్యే కొలికపూడి, మహిళా కౌన్సిలర్లపై చెప్పులు వాటర్ బాటిల్తో దాడి, నరసరావుపేట కారంపూడి దౌర్జన్యకాండం అంటండి. గ్రేటర్ విశాఖలో జనసేనకు టీడీపీ జలక్, యలమంచిలి ఎంపీపీ సహా పలు చోట్ల వైఎస్ చైర్పర్సన్లుగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎన్నిక. ఇక ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు విఫలమంటండి. నేడు రేపు ఉమ్మడి జిల్లాల్లో డిఈఓ కార్యాలయం ముట్టడి యథాతథం. సంస్కరణ పేరుతో విద్యారంగం బలహీనం చేస్తున్నారంట. మోడల్ ప్రాథమిక పాఠశాల హెచ్ఎంలుగా స్కూల్ అసిస్టెంట్ల నియామకం అశాస్త్రీయం. కొందరు ఎస్జీటీలకి పదోన్నతులు ఇచ్చి హెచ్ఎంలుగా నియామకం చేయడం సరికాదు తేల్చి చెప్పిన ఐక్య వేదిక నేతలు. విద్యాశాఖలో బదిలీలకు శ్రీకారం, అసిస్టెంట్ డైరెక్టర్ల బదిలీలకు మార్గదర్శకాలు జారీ చేశారండి. ఇక దక్షిణ కోస్తా సీమ మీదుగా ఉపరితల ద్రోణి అంటే నేడు రేపు భారీ వర్షాలకు అవకాశం. దేశమేమి ధర్మసత్రం కాదని నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిందండి. కల్నల్ సోఫియా ఖురేషీపై అనుచిత వ్యాఖ్యల కేసులో మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాను క్షమాపణలను సుప్రీంకోర్టు తిరస్కరించిందండి. ట్రంప్ను ఎందుకు నిర్వహించలేదని భారత్ పాక్ కాల్పుల విరమణ తన ఘనతనని ట్రంప్ ప్రకటనలు ప్రధాని ఎందుకు నిర్వహించలేదని విపక్షాలు ప్రశ్నించాయి. మళ్లీ బ్రిటన్ EU చట్టాపట్టాలంటండి. ఐరోపా సమైక్యలో తెగదెంపులు చేసుకుని ఆర్థిక కష్టాల్లో ఉన్న బ్రిటన్ మళ్లీ యూరోప్ యూనియన్తో చేతులు కలిపిందంటండి. బెయిల్ సమయంలో వారి వాంగ్మూలాలను పరిగణనలోకి తీసుకోవడమా అని మద్యం కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పును ఆక్షేపించిన సుప్రీంకోర్టు అంటండి. ఎవిడెన్స్ యాక్ట్ సెక్షన్ 30పై హైకోర్టు అభిప్రాయంతో మేము ఏకీభవించడం లేదు. నిందితుల వాంగ్మూలాన్ని సహనిందితుడికి వ్యతిరేకంగా వాడరాదు. సహనిందితులపై వాంగ్మూలాన్ని ట్రయల్ సమయంలోనే చూడాలి. ముందస్తు బెయిల్ మంజూరు సందర్భంగా వాటిని పరిగణనలోకి తీసుకురారాదు. పోలీసుల కస్టడీలో ఇచ్చిన వాంగ్మూలాలకు ఆమోదయోగ్యత లేదు. జాయింట్ ట్రయల్ సమయంలోనే ఆ వాంగ్మూలాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. మ్యాజిస్ట్రేట్ ముందు ఇచ్చిన వాంగ్మూలాన్ని సహనిందితుడు వ్యతిరేకంగా వాడచ్చు. మద్యం కేసులో కృష్ణమోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ తీర్పులో సుప్రీంకోర్టు స్పష్టీకరించిందంటండి. హైకోర్టు తీర్పుతో మేము ఎంతమాత్రం ఏకీభవించలేము. సహనిందితుల వాంగ్మూలాలను ముందస్తు బెయిల్ మంజూరు సమయంలో పరిగణనలోకి తీసుకోవడానికి వీల్లేదు. నేర విచారణ ప్రక్రియల్లో ఓ నిందితుడి వాంగ్మూలాన్ని సహనిందితుడికి వ్యతిరేకంగా ఉపయోగించరాదన్న ప్రాథమిక సూత్రం అంటండి సుప్రీంకోర్టు తెలిపింది. ఇంకా రాజ్ కసిరెడ్డి అరెస్టు చట్ట వ్యతిరేకమని, ఆయన రిమాండ్ ఉత్తర్వులు కొట్టివేయండి, మద్యం విధానంలో ఆయనకి ఎలాంటి సంబంధం లేదని, అరెస్ట్ అయిన తర్వాతనే అవినీతి నిరోధక చట్టాన్ని జత చేశారని, అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 70A ప్రకారం అనుమానితులను తీసుకోలేదని కసిరెడ్డి ఉపేందర్ రెడ్డి తరపున సీనియర్ న్యాయవాది మహేష్ జట్మాల్ని ఏప్రిల్ 19న రాజ్ కసిరెడ్డి నిందితుడిగా పేర్కొన్నామని, రిమాండ్ రిపోర్టుపై కసిరెడ్డి ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదంటండి. సిఐడి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదన తెలిపారు. తీర్పు రిజర్వ్ చేసిన జస్టిస్ పార్దివాలా ధర్మాసనం అండి.
ఇంకా నేడు విద్యుత్ ఉద్యోగుల సమ్మె అంటండి. విద్యుత్ శాఖ ఉద్యోగులు నేడు దేశవ్యాప్తంగా సమ్మె చేయనున్నారు. నందిగాం సురేష్కు 14 రోజులు రిమాండ్ అంటండి. ఇంకా పుర ప్రజలపై పన్నుపోటు, ఆస్తి పన్ను పెంచాలని ప్రభుత్వ నిర్ణయం, అదనంగా 20% బాదుడంటండి. 464 కోట్లతో లక్ష్యం. బాబు ప్రభుత్వ చావు తెలివంటండి. జంగారెడ్డిగూడెంలో 2022లో సంభవించిన సహజ మరణాల వక్రీకరణ, అనారోగ్య వృద్ధాప్య సమస్యలతోనే చనిపోయారని ఆనాడే అధికారులు నివేదించారు. కల్తీ సారా మరణాలన్నీ ఎల్లో మీడియా దుష్ప్రచారం. ఆ దుష్ప్రచారం ఆధారంగానే ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వ కుట్ర. సహజ మరణాలపై విచారణకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారంటండి. మరో రాజకీయ కక్ష సాధింపు, అక్రమ కేసు నమోదుకు సిద్ధమంటండి. లోకేష్కి ప్రమోషన్ అంటండి. టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చే యోచనలో చంద్రబాబు నాయుడు గారు మహానాడులో అధికారికంగా ప్రకటించే అవకాశం. పార్టీ పొలిట్ బ్యూరో ఇతర కమిటీల్లో సీనియర్లకు చెక్, తన అనుయులతోనే నింపేందుకు లోకేష్ స్కెచ్ అంటండి. చెవిదిద్దులు తీసుకుని మాకు న్యాయం చేయండి అని కోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ మా భూమి మాకు కాకుండా చేసినారని కృష్ణా జిల్లా మచిలీపట్నం పీజీఆర్ఎస్లో కన్నీటి పర్యంతమైన మహిళ. తాత చేస్తున్న పోరాటంలో కలత చెందిన మనవరాలు న్యాయం చేయాలని ఆర్డీఓకు వేడుకోలు. టీడీపీ కూటమి నేతల ఒత్తిళ్లతోనే అన్యాయం జరుగుతున్న ఆవేదన. గుంటూరులోని దళిత మహిళ ఆత్మహత్య ఏంటండి. భూ తగాదాలో టీడీపీ కార్పొరేటర్ బెదిరింపులు, మనస్తాపంతో కలెక్టర్లు అందరి సమక్షంలోనే ఎలుకల ముందు తాగిన బాధితురాలంటండి. గిరిజనుల ఉపాధికి గండి, ఏపీలో జాబ్ కార్డులు తొలగింపు. 2023-24తో పోలిస్తే రాష్ట్ర ర్యాంకు తగ్గుదల, 4వ స్థానం నుంచి 5వ స్థానానికి. 2024-25 లిబ్టెక్ నివేదిక అంటండి. తెలంగాణలో పెరిగిన పనిదినాలు. ఇక నా కొడుకు ఆచూకీ చూపండి స్వామి అని మాజీ మంత్రి పల్లెను ఉద్దేశించుతూ ఓ జనసేన నేత తండ్రి వీడియో. పల్లె పవన్కు వ్యతిరేకంగా పల్లె చేసిన వ్యాఖ్యలు ఖండించినందుకే కక్ష సాధింపు అంటండి. 20 రోజుల క్రితం అరెస్టు, బెయిల్పై విడుదలయ్యాక మళ్లీ తీసుకెళ్లిన పోలీసులు. 3 రోజులైనా తమ బిడ్డ ఆచూకీ లేదంటున్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరంటండి. ఇంకా ఆంధ్రజ్యోతిలో చూద్దామండి ఒకసారి. బియ్యం ఉత్పత్తిలోనూ సస్యశ్యామలం భారతం అంటండి. చైనాను దాటి భారత్ రికార్డ్ 14.9 కోట్ల టన్నులతో ముందంజ అంటండి. 14.9 కోట్ల టన్నులతో ముందంజ. రెండో స్థానంలో చైనా 14.46 కోట్ల టన్నులు అంటండి. ఇక కుంకీలు వస్తున్నాయంటండి. రేపు కర్ణాటక నుంచి రాష్ట్రానికి సిద్ధరామయ్య పవన్ సమక్షంలో 6 అప్పగింత. చిత్తూరు జిల్లా పలమనేరులో ఎలిఫెంట్ క్యాంప్, 50 ఎకరాలు ఏనుగుల కోసం సౌకర్యాలు. రాష్ట్రంలో ఎక్కడ గజరాజులు దాడి చేసినా ఈ కుంకీలతోనే పరిష్కారం అంటండి. గత ఆగస్టులోనే కర్ణాటక ఒప్పందం. ఇక పాక్ ఎంబసీకి కేక్ తీసుకెళ్లిన వ్యక్తులతో జ్యోతి అంటండి. విలాసవంతమైన జీవితం, ఎక్కడికి వెళ్ళినా ఖరీదైన హోటళ్ళు, కారు. ఇది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా జీవనశైలి. ఈ ఏడాది జనవరిలో పహల్గామ్ పర్యటన వీడియో తీసి పాక్ ఏజెంట్లకు చేరవేతంటండి. ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంబసీకి కేక్ తెచ్చిన వ్యక్తితో ఫోటో దిగిన జ్యోతి. పేలుళ్లకు రొంపలో రిహార్సల్స్ అంటండి. 6 మాసాల్లో 2 సార్లు సౌదీకి సహకార బ్యాంకులో ఖాతా.
దాని నుంచి ఆర్థిక లావాదేవీలు అంటండి. విజయనగరంలో ఉగ్ర సానుభూతిపరుడు సిరాజ్ రెహమాన్పై కూపి లాగిన పోలీసులు, రంగంలోకి ఎన్ఐఏ దిగిందండి. ముమ్మర విచారణ జరిపిస్తుంది. సిరాజ్ కుటుంబ సభ్యులకు ప్రశ్న అంటండి. ఇక లోపాలకు చెక్, ప్రజలిచ్చే ఫీడ్బ్యాక్తో మార్పులు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. మీ నాయకత్వ ప్రతిభ అద్భుతమని సీఎం చంద్రబాబుకు బిల్గేట్స్ ప్రశంసించారండి. టెక్నాలజీతో ప్రజలకు మెరుగైన సేవలు ఇస్తున్నారని, మీ విజన్కు ఏఐ ఆధారిత నిర్ణయాలు, మానవ అభివృద్ధి వంటి నిదర్శనమని, మీరు చేస్తున్న ఆ కల్తీసారా మరణాలు గుట్టు తేల్చండి అని వైసీపీ హయాంలో నాటి మరణాలపై టాస్క్ ఫోర్స్ అంటండి. భారత్ ధర్మసత్రం కాదని, ఇప్పటికీ 140 కోట్ల మంది జనాభాతో ఇబ్బంది పడుతున్నామని శరణార్థుల అంశంపై సుప్రీం వ్యాఖ్య చేసిందండి. ఆశ్రయం కోరిన శ్రీలంక జాతీయుడి పిటిషన్ తిరస్కరించింది. అమరావతిలో గలీజ్ పని అంటే అడ్డగోలుగా లీజు కొట్టేయాలని గనుల శాఖలో కీలక వ్యక్తి మంత్రాంగం. నిబంధనలకు భిన్నంగా సిఆర్డీఏ జోన్లో తోడలుడికి మైనింగ్ అంటండి. గుంటూరులోని అధికారి ద్వారా ప్రతిపాదన, ఉన్నతాధికారులు బ్రేక్, సీఎంఓకి నివేదిక, సీఎంఓ ఆదేశాలు అధికారికి షోకాజ్ అంటండి. ఉన్నతాధికారిపై కీలక వ్యక్తి ఆగ్రహం, మరోసారి సీఎంఓకి చేరిన పంచాయతీ. ఇంకా డిగ్రీలో క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఓ పేపర్ తప్పనిసరిగా అమలు చేయాలని ఉన్నత విద్యా మండలి చైర్మన్ వెల్లడించారు. ఇక ఆంధ్రప్రభలో చూస్తే ఆకస్మిక తనిఖీలు అంటే అండి జూన్ 12 తర్వాత ఎప్పుడైనా మొదలు పెడతా, ప్రజలకు అందించే సేవల్లో పూర్తి స్థాయి సంతృప్తిని రావాల్సిందంటండి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక తీర ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెట్టాలని, ఉగ్రవాద కదలికలపై నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, రోహింగ్యాలు ఉగ్రవాద స్లీపర్ సెల్స్తో జాగ్రత్త అని సిఎస్ డీజీపీలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లేఖ రాశారండి. మహావిశాఖలో హైడ్రామా అంటే కూటమిలో కోల్డ్ వార్, జనసేనకు టీడీపీ షాక్, డిప్యూటీ మేయర్ ఎన్నికలకు 18 మంది కార్పొరేటర్లు డుమ్మా, కోరం లేక నేటికి వాయిదా, గంటసేపు ఎదురు చూసిన ఎమ్మెల్యేలు అయినా కానీ రాని కార్పొరేటర్లు అండి. డ్రోన్ సిటీకి డిపిఆర్ సిద్ధమంటే ఓర్వకల్ నోడ్లో 300 ఎకరాల ఏర్పాటు, 38 సంస్థలు సంసిద్ధత అంటండి. వచ్చే నెలలో టెండర్ల ప్రక్రియ పూర్తి. కార్పొరేట్ దొంగాట అంటే ట్యాంపరింగ్తో ప్రైవేట్ కాలేజీల మధ్య ర్యాంకుల వార్, ఆధిపత్యం కోసం అడ్డదారులు అడుగులు అంటండి. నలిగిపోతున్న టాపర్ విద్యార్థులు, కందుకూరులో బయటపడ్డ ట్యాంపరింగ్, విద్యార్థులు కరెక్ట్గానే రాసిన ప్రశ్నాపత్రాల్లో కొట్టివేత అంటండి. రీవాల్యుయేషన్లో వాస్తవాలు వెలుగులోకి, ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఇన్విజిలేటర్ల కాసుల ఆట, నాడు ఇందిరాగాంధీ నేడు మోడీ ఇద్దరు ఇద్దరే అంటండి. యుద్ధ తంత్రాలతో గెలిచి నిలిచారు. నాడు బూతల యుద్ధం, నేడు గగనతల స్వైర విహారం. నాడు నేడు కొన్ని అపరిష్కృత అంశాలంటండి. అప్పట్లో ఇందిరాగాంధీ సబబైన నిర్ణయం, ఇప్పుడు మోడీ నిర్ణయం అంతే సబబైనదని పరిశీలకుల విశ్లేషణ. మన మామిడికాయకి అమెరికా అభ్యంతరం అంటే 15 షిప్మెంట్ల తిరస్కరణ. అన్నట్టే ట్రంప్ దెబ్బేశారంటండి. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్కు ఆమోదం, జూలై 4 నుంచి అమల్లోకి. అమెరికాలో మన వాళ్ళు ఏటా 16,000 కోట్ల ఆర్థిక భారం మోయనున్నారు. లక్షలాది కుటుంబాలకు ఆదరవుగా ఉండాల్సిన పరిస్థితి అంటండి. భారత ఆర్థిక వ్యవస్థ పైన తీవ్ర ప్రభావం కలుగుతుందంటది. ఇంకా ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి ఒకసారి. ఫండ్లోనూ రాణిస్తున్నారంటే అండి 1.38 కోట్ల మహిళా మదుపరులు, 65.74 లక్షల కోట్లకు MF AUM అంటండి. 2024-25లో 23% వృద్ధి అని MF వెల్లడించింది. యూకో బ్యాంక్ మాజీ CMD Subodh Kumar arrest అంటండి. ఇంకా 6 IPOలు 11,669 కోట్లు కోసం అంటండి. దొడ్ల డైరీలో లాభం 40% వృద్ధి చెందిందండి. సీడ్ కంపెనీ కావేరీ సీడ్ కంపెనీకి నష్టం 23 కోట్లు అంటండి. ఇంకా హ్యుందాయ్ i20లో కొత్తగా 2 వేరియంట్లు వస్తున్నాయంటండి. ప్రారంభ ధర 7,50,000 నుంచి మొదలవుద్దంట. కేవీబీలో లాభం 513 కోట్లు అంటండి. భారత్లోని ఫాక్స్కాన్కు 12,800 కోట్లు పెట్టుబడి అంటండి తమిళనాడు ప్లాంట్లో. ఇక 42,500 కోట్లకు ఆర్థో కార్డియాక్ ఇంప్లిమెంట్ విపణి అంటండి. 2027-28కి చేరొచ్చని కేర్ ఎడ్జ్ రేటింగ్ ఇస్తుందండి. పవర్ గ్రిడ్ లాభం 4,143 కోట్లు అంటండి. భూటాన్ కంపెనీతో ఆర్ పవర్ ఒప్పందం అంటండి. ఇక ఐపీఓకు 2 కోల్ ఇండియా అనుబంధ సంస్థలు. భారత్ వృద్ధి 6.9%గా మార్చి త్రైమాసికంపై ఇక్రా అంచనా వేస్తుందండి. ఊబర్ యాప్లో ఢిల్లీ మెట్రో టికెట్లు ఇస్తారంటండి ఇక నుంచి. క్రిప్టో కరెన్సీ నియంత్రణపై స్పష్టమైన విధానం ఎందుకు లేదని కేంద్రాన్ని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. ఇంకా మార్కెట్లకు IT షేర్ల సెకండ్ అండి. అమెరికా సార్వభౌమ రేటింగ్ల కోత ప్రభావం సూచీల్లో కొనసాగిన నష్టాలండి. హైదరాబాద్లోని ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ECILలో 80 గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ పోస్టులు భర్తీ చేయనుందంటండి. మొత్తం అన్రిజర్వ్డ్ 38, EWC 8, OBCకి 22 అంటండి. బీటెక్ చేసి ఉండాలి, 60% మార్కులతో పాస్ అయి ఉండాలండి. 34/2025కి 27 సంవత్సరాలు ఉండాలంటండి. ఎవరిని ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేయండి ఒకసారి. ఇక న్యూఢిల్లీ ఇందిరాగాంధీ హాస్పిటల్ వివిధ విభాగాల్లో తాత్కాలిక ప్రతిపాదన 28 జూనియర్ రెసిడెంట్ ఖాళీలు భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుందంటండి. ఇంకా ఇంటర్న్షిప్స్ చూద్దామండి ఒకసారి. సోషల్ మీడియా మార్కెటింగ్, తర్వాత టెక్నికల్ కంటెంట్ క్యూరేషన్ అంటండి, క్లయింట్ సర్వీసింగ్, తర్వాత ఫుల్ స్టాక్ డెవలప్మెంట్లో ఇంటర్న్షిప్స్ ఉన్నాయండి. ఇంకా Pune centre for development of advanced కంప్యూటింగ్లో part time full time ప్రతిపాదన 13 పోస్టులు భర్తీకి దరఖాస్తు కోరుతుందంటండి. ఇవండి ఈరోజు వార్తలు వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఏమైనా లోపాలు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. జై హింద్.